Welcome to DY news.
గ్రామ పంచాయతీల అభివృద్ధికి అధికారులు సమన్వయంతో పనిచేయాలి. జిల్లా కలెక్టర్ రాజర్షి షా. గ్రామ పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శులకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమానికి జిల్లా అదనపు కలెక్టర్ రమేష్తో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ సర్పంచుల పదవీకాలం ముగిసినందున ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని 469 గ్రామ పంచాయతీలకు, 21 మండలాలకు మండల స్థాయి అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించడం జరిగిందని, ఈ నెల 2వ తేదీన వీరు బాధ్యతలు స్వీకరించారని తెలిపారు. ఈ నెల 7 నుండి 15వ తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఇంటికి త్రాగునీరు అందించే దిశగా చర్యలు తీసుకోవటం జరుగుతుందని అన్నారు. అధికారులు నూతన పంచాయతీరాజ్ చట్టాలపై ప్రత్యేక పూర్తి అవగాహన కలిగి ఉండాలని, ప్రజాప్రతినిధులు లేని చోటు కనబడకుండా పంచాయతీ కార్యదర్శులు సమన్వయంతో ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. గ్రామ పంచాయతీలో నిత్యం జరిగే పారిశుధ్య నిర్వహణను పర్యవేక్షించాలని, మరుగు కాలువలను శుభ్రం చేయాలని, ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్తలను వేరువేరుగా సేకరించాలని, హరితహారం కింద నాటిన మొక్కలను రక్షించే విధిగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి సాయిబాబా, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీనివాస్, ఆర్డబ్ల్యూఎస్ ఈఈ కమలాకర్, ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే ఇక్కడ వచ్చిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, కొత్తగా అపాయింట్ అయిన స్పెషల్ ఆఫీసర్స్ అందరికీ నా యొక్క నమస్కారం. అయితే ఇది సిస్టమ్ అనేది మనకు ఫస్ట్ నుంచి ఫోర్స్లో వచ్చింది స్పెషల్ ఆఫీసర్స్ అని, దానికి అందరికీ ఆర్డర్ చేయడం జరిగింది. దాంతోపాటు మొన్న వీసీ జరిగింది, మినిస్టర్ మేడం గారు, సెక్రటరీ గారు, కమిషనర్ గారు తీసుకున్నారు. దాంట్లో మనకు ఒకటి ఏంటంటే స్పెషల్ డ్రైవ్ కింద 7 14 నుంచి మనకు 7th నుంచి 14th వరకు మనము మొత్తం ఆల్ యాక్టివిటీస్ విలేజ్ లెవెల్లో చేయాలి.
ఆఫీసర్స్, సో అందరికీ నమస్కారం. సో సాటర్డే మాకు గౌరవ మంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు వారు వీడియో కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో మీరు కూడా అందరూ అటెండ్ అయ్యారు కదా ఆల్? సో అందరూ అటెండ్ అయ్యారు. So you all are aware మనం ఈరోజు ఎందుకు పెట్టడం జరిగింది మీ అందరికీ తెలుసు. అండ్ ఏమేమి పాయింట్స్ ఉన్నాయి అవి కూడా మీకు తెలుసు. సో ఈరోజు మనం బేసికల్గా 4 ప్రెజెంటేషన్స్ ఈరోజు పెడతాము. One first will be salient features of Panchayati Raj Act, good governance parameter సంబంధించిన డిఆర్డిఓ వారు తీసుకుంటారు. తర్వాత చాలా ఇంపార్టెంట్ అంటే డ్రింకింగ్ వాటర్ సప్లై. సో వాటికి ఈ ఆర్డబ్ల్యూఎస్ గ్రిడ్ కమలాకర్ గారు తీసుకుంటారు. తర్వాత మన వర్క్స్ సంబంధించిన, సో వాటిని మన డిఈపిఆర్, సో వారు తీసుకుంటారు. సో ఈ నాలుగు భాగాల్లో ఈ రోజు సెషన్ ప్లాన్ చేయడం జరిగింది. సో చాలా కీలకమైన ఈ రోల్స్ ఉన్నాయి. ఎందుకంటే మనకి తెలియదు ఇప్పుడు నెక్స్ట్ గ్రామ పంచాయత్ ఎన్నికలు ఎప్పుడు అవుతాయి. సో అప్పటి వరకు మీరే ఆ గ్రామ పంచాయత్కి you are now acting sarpanches or special officers. So ఇంతకుముందు మీరు విన్నారు దట్ సర్పంచెస్ అక్కడ పరిపాలన ఉంది, ఇప్పుడు మన పరిపాలన అంటే మీ పరిపాలన.